నేను ఎంత పరిచర్య చేస్తే దేవుడు నన్ను ఇంతగా దీవించాడు. కనుక ఆ దేవుని మీద ఆధారపడటం అనే దాంట్లోనే మన ఆ ఆశీర్వాదం అనేది ఉంటుంది. ఈ బీద విధవరాలు ఆ రీతిగా చేసింది. అలాగే మరి ఒక మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. మొదటి రాజుల గ్రంథం పదిహేడవ అధ్యాయం, మీరు తర్వాత చదువుకోండి, ఒకటి నుంచి పదిహేను వచనాలు. మొదటి రాజుల గ్రంథం పదిహేడవ అధ్యాయం మరి మొదటి నుంచి పదిహేను వచనంలో అక్కడ ఏలియాని అప్పటిదాకా మరి కాకుల చేత పోషించబడిన తర్వాత మూడున్నర సంవత్సరాలు కరువు వచ్చిందని చెప్పిన తర్వాత అప్పుడు దేవుడు ఏం చేశాడంటే ఏలియాతో మాట్లాడి, ఇదిగో సారేపత్ అనే ఊరు ఉంది, అక్కడికి వెళ్ళు, అక్కడ నిన్ను ఒక విధవరాలు పోషిస్తుందని చెప్పాడు. అందుకనే ఆమె పేరు రాయలేదు, కానీ సారెపతు గ్రామములో ఉన్నటువంటి ఒక విధవరాలు కాబట్టి సారెపతు విధవరాలు అని పిలుస్తారు. అక్కడికి వెళ్తే ఆమె నిన్ను పోషించుతాను. ఇప్పుడు అక్కడికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత దేవుని ప్రణాళిక చొప్పునే అక్కడ అలా ఆమె వచ్చింది. వచ్చిన తర్వాత ఆమెతో మాట్లాడుతున్నాడు, మంచినీళ్ళు ఇచ్చింది, మాట్లాడుతున్నాడు. అమ్మ నాకు ఒక అప్పం చేసుకుని తీసుకొని రమ్మని. అక్కడ వాళ్ళకు కూడా కరువు ఉంది. ఆమె పరిస్థితి ఏంటి? అయ్యా కొంచెమే పిండి ఉంది, కొంచెమే నూనె ఉంది, రెండంటే రెండే రొట్టెలు అప్పాలు తయారవుతాయి, ఒకటి నేను తిని ఒకటి నా కుమారుడు తిని ఇంక రేపు చచ్చిపోతాం మేము, ఇక ఈ పూటకే మాకుంది అంటే అప్పుడు దైవజనుడు అంటాడు, నేను చెప్పినట్లుగా కనుక నువ్వు చేస్తే నీ ఆ గంపలో పిండి అనేది తగ్గిపోదు, ఆ కుండలో పిండి తగ్గిపోదు, బుడ్డిలో నూనె తగ్గిపోదు, నువ్వు పోషించబడతావు అంటే ఆ మాట నమ్మింది. దేవుని యొక్క మాటలు వివరించేటువంటి ఆ పాస్టర్లు ఎలా ఉండాలంటే, నీవు వాక్యం చెప్పేటప్పుడు ఏదో ఒకరు చదువుకొని నాలుగు రిఫరెన్స్లు తీసుకుని చెప్పటం కాదు, నీ ఎక్స్పీరియన్సెస్ అది నువ్వు జోడించి చెప్పగలిగితే, ఇప్పుడు నేను చెప్పాను కదా, అలా జోడించి చెప్పగలిగితే అది మనసుకి హత్తుకుంటుంది. అలాగే ఇక్కడ ఈ దైవజనుడు చెప్పిన మాట జనరల్గా అయితే ఈ మాట చెప్పింది కదా, అయ్యా పిండి లేదు ఏం లేదు, ఎవరైనా అడుక్కునేవాడు వచ్చాడంటే అటు పోయిరా పో అంటారు, లేదా పక్కింటికి పోమంటారు. పక్కింటికి పోమని నువ్వు చెప్పాల్సిన పని లేదు, నువ్వు పెట్టకపోతే ఆయనే వెళ్తాడు అని మనం, ఎందుకంటే ఇచ్చే ఉద్దేశం లేకపోతే. కానీ ఈ ఈమె కూడా విధవరాలే, ఒక్కడే కుమారుడు ఉన్నాడు, పేదవాడు, ఉన్నదంతా ఈ పూటకి రెండు రొట్టెలు తయారయ్యే పిండే ఉంది, కొంచెం నూనె ఉంది. ఐదు ఆ రొట్టెలు తయారు చేయడానికి పొలాలు ఎరుకోవడానికి వచ్చాను అంటే ఏలియా చెప్పిన మాట విని మొట్టమొదటిగా ఒక చిన్న అప్పం, అది కూడా చెప్పాడు, చిన్న అప్పం చేసుకొని తీసుకురమ్మని. అది తీసుకొని వచ్చి ఇచ్చింది. ఆ తర్వాత నువ్వు నీ కు నువ్వు నీ కుమారుడు తినొచ్చని చెప్పింది. ఆ తర్వాత వాళ్ళు తినటం మొదలుపెట్టారు. ఇంకా ఆ పిండి తక్కువ కావట్లేదు, నూనె తక్కువ. ఎలా, ఎంతకాలం? కరువు ఉన్నంత మూడున్నర సంవత్సరాలు ఆమె, ఆమె కుమారుడు, ప్రవక్త అయిన ఏలియా ముగ్గురు పోషించబడ్డారు. ఏమంటే ఒక్క రోజుకు ఉన్నటువంటి పిండితో మూడున్నర సంవత్సరాలు పోషించబడ్డారు. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం, హల్లెలూయా. ఇక్కడ ఈమె దేవుని చేత పోషించబడటానికి దేవునికి అవకాశం ఇచ్చింది. అలా కాదు అంటే సరే సరేలయ్యా మాకేం లేదులే, నీకు నాకే లేదు, నీకెక్కడ తెచ్చిచ్చేది అని చెప్పి ఆ రొట్టెలు తింటే ఆ తర్వాత కరువు వల్ల వాళ్ళు చచ్చిపోయేవాళ్ళేమో. కానీ దేవజనుడికి దేవుని చెప్పిన మాటకు వినటం ద్వారా ఆమె పోషించబడింది, తన కుమారుడు పోషించబడ్డాడు, ప్రవక్త అయిన ఏలియా కూడా పోషించబడ్డాడు. కారణం ఏంటంటే లోపం ఎక్కడుందంటే కేవలం ఇది ఆ పోషించబడటం కోసం కాదు, కానీ ఆధ్యాత్మికంగా గమనించినట్లయితే మనము మన విశ్వాసుల్ని సరైన మార్గములో, క్రీస్తు మార్గములో మనము నడిపించేవారుగా ఉండాలి. కనుక అలా నడిపించాలి అంటే నీకున్న కష్టాలు ఇందాక నేను చెప్పానే, ఒంటరితనం ఉంటుంది, మోసం చేసేవాళ్ళు ఉంటారు, ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి, అనేకమైనటువంటి శ్రమలు ఉంటాయి. ఒక్కోసారి మన బంధువులే మనల్ని చూసి మొహం తప్పిస్తారు, ఈయన దగ్గరికి వెళ్తే మనకు డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది, అవునా కాదు? అటువంటి స్థితిలో నువ్వు దేవుని మీద ఆధారపడ్డావంటే నీవు సిద్ధపడాలి, నీ సమూహాన్ని కూడా సిద్ధపడాలి. ఒక మాట చెప్పి నేను ముగిస్తాను.